వైఎస్ఆర్ జిల్లా గోపవరం మండలం పీపీ కుంట చెక్పోస్ట్ వద్ద అక్రమంగా తరలిస్తున్న సుమారు భారీ మొత్తంలో నగదును ఈరోజు బద్వేల్ రూరల్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. బద్వేలు మరియు చుట్టుపక్క గ్రామాల్లో జీవనోపాధి నిమిత్తము కువైట్, సౌదీ వంటి ఇతర దేశాలకు వెళ్లిన వారు ఎక్కువ. దీనిని అవకాశంగా తీసుకుని కొంతమంది నగదును ఆ ప్రాంతాల నుంచి వారి బంధువులకు చేరవేసే క్రమంలో వారి వద్ద నుంచి అధిక మొత్తంలో వసూలు చేసి ఇస్తూ ఈ వ్యాపారాన్ని చాప కింద నీరులా బద్వేలు చుట్టుప్రక్కల ప్రాంతాల్లో వ్యాపింపజేశారు. వారికి అవసరమైన డబ్బులను ఎక్కువ మొత్తంలో వెళ్లి ఆ నగదును హవాలా నగదుగా పోలీసులు గుర్తించారు. పడకల మల్లేష్ అనే అతను గత కొంతకాలంగా బద్వేలులో భారీ మొత్తంలో హవాలా లావాదేవీలు జరుపుతూ ఉండేవారని బద్వేలులో ప్రచారం జరుగుతోంది. అతనిపై నిఘా ఉంచిన పోలీసులు ఈ మేరకు పక్కా సమాచారాలతో ఈ రోజు ఉదయం పీపీ కుంట చెక్పోస్ట్ వద్ద నెల్లూరు నుంచి అక్రమంగా తీసుకువస్తున్న సుమారు నలభై ఐదు లక్షల రూపాయల నగదును స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు అందజేయడం జరిగింది.
సహితంగా క్రైమ్ పార్టీ అంతా కలిసి పీపీకుంట చెక్ పోస్ట్ ఉంది ఈరోజు విస్తృతంగా తనిఖీలు చేయడం జరిగింది మార్నింగ్. అందులో భాగంగా బద్వేలు పట్టణానికి చెందిన మల్లేష్ అనే వ్యక్తి అర్లీ మార్నింగ్ నెల్లూరుకు వెళ్ళి అక్కడి నుంచి నరసింహ అనే వ్యక్తి ద్వారా నలభై ఐదు లక్షల రూపాయలు డబ్బులు కలెక్ట్ చేసుకొని బద్వేలుకు వస్తూ ఉండగా బస్సులో వెహికల్ చెకింగ్ చేస్తూ పట్టుకోవడం జరిగింది. ఈ డబ్బు ఎక్కడిదని చెప్పి మనం గట్టిగా విచారిస్తే ఈ ఏరియాలో దాన్ని హుండీ డబ్బుగా బాగా ప్రాచుర్యం పొందినటువంటి డబ్బుగా తెలుస్తూ ఉంది. అంటే కువైట్లో ఎవరైనా ఉంటే వాళ్ళు అక్కడ డబ్బులు పంపించి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా ఉంది. బట్ ఇదంతా కూడా ఎటువంటి ట్యాక్సులు లేకోకుండా ట్యాక్స్ అన్ని ఎగ్గొట్టి డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనకు IT rules ప్రకారం ఎలక్షన్ యొక్క ఎన్నికల విభాగం యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రెండు లక్షల రూపాయల కన్నా ఎక్కువ నగదు ఎవరైనా క్యారీ చేస్తే దాన్ని పట్టుకునేటువంటి అధికారం పోలీసు ద్వారా మాకు ఉంది. కాబట్టి ఈ రోజున అధికారులందరికీ కూడా మేము దాని గురించి వివరించి నలభై లక్షల రూపాయల క్యాష్ ఈరోజు అతని దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. సో దీన్ని ఇన్కమ్ ట్యాక్స్ విభాగం వారికి అందరికీ కూడా పంపించడం జరుగుతుంది. తదుపరి వాళ్ళ సూచనల మేరకు మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ పోతుందా లేదా వాళ్ళ వరకు ఎండ్ అవుతుంది అనేది మళ్ళీ చేస్తాం.